అందున వేదంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే వేదము హోమమునందు ఎక్కువ అన్వయం చేస్తారు. ఆరాధన సరే, పూజా మంత్రాలు వదిలిపెట్టండి, ధర్మచక్రం తిరగడంలో హోమం ప్రధానం. అగ్ని ఆరాధన సనాతన ధర్మమునకు చెందినటువంటి విలక్షణమైన స్థితి. అగ్నిని మంత్రములతో ఆరాధించి హవిస్సునిస్తారు. అది మంటలో వేయట్లేదు, మంటలో వేస్తే అగ్నిహోత్రుడు దాన్ని తీసుకెళ్ళి దేవతలకు ఇస్తాడు స్వాహా అంటూ వేసినప్పుడు. అప్పుడు ఏమవుతుంది? దేవతలు వర్షం కురిపిస్తారు. వర్షం కురిపిస్తే ఏమవుతుంది? పంట పండుతుంది. పంట పండితే ఏమవుతుంది? మనం సుఖంగా ఉంటాం. అంతేకాదు, సుఖంగా ఉండమన్న మాటలో అర్థం ఏమిటంటే సృష్టి నడుస్తుంది, స్థితి నడుస్తుంది, లయ నడుస్తుంది. అందుకని అన్నం పరబ్రహ్మ. అందుకే చూడండి, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ, అన్నాద్భవతి పర్జన్యో పర్జన్య కర్మ సంభవం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ, యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవం. అన్నము వలన సమస్త ప్రాణులు పుడతాయి. అన్నమును తిన్నప్పుడు అదే అన్నం పురుషుడు తింటాడు, స్త్రీ తింటుంది. పురుషుడి యందు వీర్యముగా మారుతుంది, స్త్రీ యందు రేతస్సుగా మారుతుంది. ఈ శుక్లశోణితములు కలుస్తాయి. ఈ శుక్లశోణితములు కలిస్తే బుడగగా మారి తర్వాత శిశువుగా జన్మిస్తుంది. కపిలగీతలో భాగవతంలో చెప్తారుగా. నాతో ఒక స్త్రీ ప్రసూతి వైద్య నిపుణురాలు, ఎవరో కాదు, కాకినాడకు చెందిన సుప్రసిద్ధ నిపుణురాలు డాక్టర్ జగదీశ్వరి గారు ఒకసారి ఒక అద్భుతమైన మాట చెప్పారు. గురువుగారు, మనుష్య శరీరానికి భగవంతుడు పెట్టిన ఒక అద్భుతమైనటువంటి లక్షణం ఉంది. ఇక్కడ చర్మం లేచిపోతే ఇంకోళ్ళ చర్మం తెచ్చి ఇక్కడ వేస్తానంటే అది ఒప్పుకోదు, తీసుకోదు అది. ఇక్కడ ఈ నేను ఉంగరం పెట్టుకున్నాను అనుకోండి, జన్మతః లేనిది నువ్వు తీసుకొచ్చి పెట్టావు, మచ్చపడుతుంది, అది ఒప్పుకోదు, ఉంగరం మచ్చడుతుంది. మీరు చెప్పులు వేసుకున్నారనుకోండి, జన్మతః లేనిది నువ్వు వేసుకుంటున్నావు, చెప్పులు మచ్చడుతుంది, అది ఇంకొకటి తీసుకోదు. అది పెరగడానికి అన్నాన్ని తింటుంది, అన్నం తీసుకుంటుంది, అన్న సంబంధమైనవి తీసుకుంటూ ఉంటుంది తప్ప ఇంకొక శరీరంలో ఉన్నదాన్ని అది తీసుకోదు. కానీ భగవంత్ ఆవిడ శాస్త్రీయంగా అది చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయా. ఆశ్చర్యం ఏమిటంటే పురుషుడి యొక్క వీర్యాన్ని స్త్రీ యొక్క శుక్లం అంగీకరి రేతస్సు అంగీకరిస్తుంది. ఈ శుక్లశోణితములు కలుస్తాయి, కలిస్తే తప్ప ప్రత్యుత్పత్తి లేదు. అలా ప్రత్యుత్పత్తి జరిగి సృష్టి జరగాలి అంటే అన్నం తినాలి. అన్నమే ఇద్దరి యందు రెండుగా మారుతోంది శుక్లశోణితములుగా, అప్పుడే సృష్టి. పుట్టిన ప్రాణి బ్రతకడానికి మళ్ళీ అన్నం తినాలి.
పెరిగి పెద్దవాడైపోయిన తర్వాత పడిపోవడానికి అన్నమే తినాలి. అదేమిటండి అంటే ఆయనకి ఏదో ఒక అనారోగ్యం వచ్చిందండి, ఆయన తినకూడదు, కానీ ఆయన తినేశారండి, ఆ తినేయడం వల్లే పడిపోయాడండి. ఆయన తినకూడదు మధుర పదార్థం, జిహ్వచాపల్యానికి తినేశాడు, మధుమేహం ఎక్కువైపోయింది, అందుకని ఏదో వచ్చేసింది, ఏదో వచ్చేసింది పడిపోయాడు. ఏదో కారణం, నింద లేకుండా బుంది ఎక్కడ పోతుంది? ఏదో కారణం ఉండాలి పోవడానికి. అందుకని అన్నమే తినేస్తుంది. అన్నం అంటే మనం తినున్నది, మనని తినున్నది. ఇప్పుడు ఇదంతా జరగడానికి వర్షం పడాలి. వర్షం ఎందుకు పడుతుంది? హోమం చేస్తే పడుతుంది. హోమంలో పడే మంటలు పడేస్తే వస్తుందా? భోగి మంటలాగా. మంత్రం ఉండాలి, మంత్రము కర్మ. అందుకని అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవం ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయితి హయ అఘాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి. ఈ కర్మ ధర్మచక్రంలో అలా తిరుగుతూ ఉంటుంది.